నమస్కారం. శైలజ స్టోరీస్కి స్వాగతం. మాదిరెడ్డి సులోచన గారి రచన ప్రేమలు పెళ్లిళ్లు రెండో భాగం. డాక్టర్ సుందర్రాజ్ స్వచ్ఛమైన బ్రాహ్మణుడు. విదేశాలకు వెళ్లే ముందు నాయుళ్ల అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అతని యవ్వనమంతా విదేశాల్లోనే గడిచింది. ముగ్గురు కూతుళ్లతో నలుగురు కుమారులతో భార్యాసమేతుడై స్వదేశానికి తిరిగి వచ్చాడు. తాతలు తండ్రి సంపాదించిన స్థిరాస్తి అమ్మి ఓ పెద్ద మేడ కొన్నాడు. తాము ఉండగా నెలకు ఐదారు వందల అద్దెలొస్తాయి. సంతానాన్ని స్వేచ్ఛగా వదిలేశాడు. పెద్ద కూతుళ్ళిద్దరూ తమకు నచ్చిన వారిని చేసుకున్నారు. ఒక కుమారుడు లక్షాధికారులకు ఇల్లరికపు అల్లుడుగా వెళ్ళాడు. మిగతా కుమారులు చదువుకుంటున్నారు. కడసారి కుమార్తె ఇందిర అందరికంటే అందంగా ఉండటం వలన తల్లికి తండ్రికి ఇందిరంటే విపరీతమైన గారాబం. ఇందిర కోరికను కాదనే సాహసం ఆ ఇంట్లో ఎవ్వరికీ లేదు. మధుకర్ హౌస్ సర్జన్ చేస్తుండగా సుందర్రాజుతో పరిచయం అయింది. ఇందిర అందానికి దాసుడై సుందర్రాజుతో పరిచయం పెంచుకున్నాడు. పరిచయం ప్రణయంగా మారింది. వాళ్ళిద్దరూ ఎలా తిరిగినా ఆ ఇంట్లో పట్టించుకునేవారు కానీ మందలించేవారు కానీ లేరు. వాళ్ళ ఇంట్లో పద్ధతులు నచ్చేవి కావు. వాళ్ళు చేసే ఖర్చులకు పద్ధతి అంటూ ఉండేది కాదు. తల్లి ఇంట్లో ఉండి సంసారం చక్కదిద్దుకోవటానికి బదులు క్లబ్బులు మీటింగులు అంటూ వంటవాడికి ఇల్లు అప్పగించి పరుగులు పెట్టేది. అన్నిటికన్నా ముఖ్యమైంది వాళ్ళ మాంసాహారులు. ఇవన్నీ ఆలోచించినప్పుడు ఇందిరకు దూరంగా పారిపోదామనుకునేవాడు. ఇందిర రూపం మురిపిస్తూ అయస్కాంతము ఇనుమును ఆకర్షించినట్లు ఆకర్షించేది. తనకే వాళ్ళ పద్ధతులు నచ్చనప్పుడు అమ్మకెలా నచ్చుతాయి? పరిపరి విధాలుగా ఆలోచించేవాడు. పెళ్లి చేసుకుని ఇందిరని దారిలోకి తేవచ్చు అనుకున్నాడు. కంచంలో చెయ్యి పెట్టి ఆలోచిస్తున్న కుమారుణ్ణి హెచ్చరించింది శాంతమ్మ. నువ్వు తినవేమిరా, ఒక్కరోజుకే పదార్థాలు వెగటయ్యాయా? మధుకర్కు చికాకు వేసింది. ఒకరి పరిస్థితులు ఒకరికి అలవాటు కావటానికి కొంత సమయం పడుతుందని అమ్మకు తెలియదా? క్రొత్త చోట సర్దుకుపోవాలని ఇందిరకు తెలియదా? ఈ ఆడవాళ్ళు ఇంతే అనుకున్నాడు. సుఖజీవనానికి పునాది వంటిది వివాహం. తొలిరోజే ఇలా జరగటం మధుకి మనస్తాపం కలిగించింది. ఇందిర చిన్నది కదా, అమ్మ అయినా అనునయించకూడదా? తల్లి వంక చూసి తలదించుకున్నాడు. గబగబా నాలుగు మెతుకులు కొరికి లేచిపోయాడు. అరగంటలో నూతన దంపతులు స్కూటర్ మీద బయటికి వెళ్ళిపోయారు. పెళ్లి తన చేతుల మీదుగా జరగలేదు. ఇక మిగిలిన శుభకార్యమైనా పూర్తి చేసి తృప్తి చెందాలనుకుంది శాంతమ్మ. కొత్త దుస్తులు తెప్పించింది. కావలసిన ఏర్పాట్లన్నీ చేసింది. నూతన దంపతుల కొరకు ఎదురు చూస్తూ కూర్చుంది. రాత్రి పదకొండు దాటాక తనకు తెలియకుండానే నిద్రాదేవి ఒడిలోకి ఒరిగిపోయింది శాంతమ్మ. మధుకర్ పొద్దుపోయి ఎప్పుడు ఇంటికి వచ్చాడో తెలియదు ఆమెకు. ఉదయం ఎనిమిది గంటలకు కాబోలు బద్ధకంగా లేచి వచ్చిన దంపతులను చూసి మందహాసం చేసింది. ఇందిర తల త్రిప్పుకుంది. ఇందిర మధుకర్ హనీమూన్ ట్రిప్ వేసుకున్నారు. కూతురుని సాగనంపటానికి వచ్చిన తల్లిదండ్రులను చూసి తెల్లపోయింది శాంతమ్మ.
ఇందిర తల్లి వేసుకున్న వేషం వెగటుగా అనిపించింది. వయసును దాచే అలంకారము, బాహాటంగా సాగే సరస సల్లాపాలు. అన్నిటికన్నా ఆమెను బాధించిన విషయం తనని చూసి వాళ్ళు ఇంగ్లీష్లో ఏదో అనుకొని పగలబడి నవ్వారు. వాళ్ల వెంట స్టేషన్కు వెళ్ళినా అవమానమే మిగులుతుందని ఇంటి దగ్గరే ఉండిపోయింది. వాళ్ళు ఎగతాళి చేస్తారని కాబోలు మధుకర్ కూడా అంతగా మాట్లాడలేదు. ముక్తసరిగా వెళ్ళి వస్తానని చెప్పాడు. మోహన్ను వలలో వేసుకుంటున్నావని రాధపై విరుచుకుపడేది జానకమ్మ. రాఘవయ్య గారు కుమారుని అభిష్టం మెరిగి పెళ్లి ముహూర్తాలు చూస్తున్నారు. త్వరలోనే ముహూర్తం చూడండి ఆచార్యుల గారు. ఆచార్యుల గారు పంచాంగం విప్పి దీక్షగా చూశాడు. వేళ్లు మడిచి ఏమేమో గుణించుకుంటున్నాడు. రాఘవయ్య గారు, అమ్మాయి పేర దివ్యమైన ముహూర్తం ఉంది. కానీ కార్తీకం వరకు అబ్బాయి పేరిట లగ్నాలే లేవు. మీరు కావాలనుకుంటే మరొకరి చేత చూపించండి. అదేమిటండి మీరు అబద్ధం చెప్తారా? కార్తీకంలోనే చూసుకుందాం. ఇప్పుడు మించిపోయిందేముంది? ఆయనకు తాంబూలం ఇచ్చి పంపించి వేశాడు. వివాహ ప్రయత్నం విఫలమైందన్న సంతోషంతో గుడికెళ్ళింది జానకమ్మ. రాధ మనసెందుకో ఆరాటంగా ఉంది. మల్లెలు కోసి మాలలు కట్టింది. కొంత మాల తలలో తురుముకొని మిగతావి నీళ్ల బిందె దగ్గర పెట్టి వచ్చింది. చిటారు కొమ్మన జామకాయలు కనిపించాయి. కోయాలని ప్రయత్నం చేసింది. ఒక్కటి అందలేదు. వెనకాల పకపకమని నవ్వు వినిపించింది. అందని పళ్లకు ఆశించకూడదు రాధా. తిరిగి చూసింది రాధ. చిరునవ్వుతో మోహన్ నిల్చున్నాడు. అతను అన్నమాట తనను ఉద్దేశించి అన్నది కాదు కదా. రాధ కళ్ళలో నీళ్లు తిరిగాయి. చ, అదేమిటి రాధి, అంత చిన్నబుచ్చుకున్నావు? దగ్గరగా వెళ్ళి రాధముఖం పైకెత్తాడు. తమాషాకంటే కంట తడి పెడతావా? నిన్ను చూస్తూ ఇక్కడ ముడుచుకు కూర్చోవాలంటే ఎంత బాధగా ఉందో నీకేం తెలుసు? వెంట తీసుకువెళ్ళి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందామన్నంత ఆవేశం కలుగుతుంది. కళ్ళపైన బుగ్గలపైన పదే పదే ముద్దులు పెట్టుకున్నాడు. రాధ నిద్ర మేల్కొన్నట్టు ఉలిక్కిపడి అతని చేతుల నుండి తన ముఖం దూరంగా జరుపుకుంది. సిగ్గుతో ముఖం అరుణవర్ణం దాల్చింది. నిన్ను నేను పైకెత్తుతాను, కోసుకో కొంటెగా అన్నాడు మోహన్. అతని కళ్ళు కోరికలతో మత్తెక్కి ఉన్నాయి. ఏం అక్కర్లేదు, నేను కోసుకుంటాను. మోహన్ వెనుకగా వెళ్ళి రాధ నడుం పట్టుకొని ఎత్తబోయాడు. చా వదులు బావా, తప్పించుకుంటూ ప్రక్కకు జరిగింది. మోహన్ మళ్ళీ పట్టుకోపోయాడు. అతన్ని తప్పించుకొని పోదామని కంగారుగా నూతిగట్టు మీద కాలు పెట్టింది. నీళ్లధారలకు పాకుడు పట్టిందేమో రాధ కాలు జారి దొర్లుతూ క్రింద పడింది. అక్కడే బట్టలు ఉతకటానికి వేసిన బండకు తల కొట్టుకుంది. అమ్మో అనరిచి రెండు నిమిషాల్లో స్పృహకు తప్పిపోయింది. మోహన్ కంగారుగా దగ్గరకు వచ్చి అచేతనంగా పడి ఉన్న రాధను చూసి గాబరా పడిపోయాడు. అమాంతం పూలమాలను ఎత్తినట్లు ఎత్తుకొని ఇంట్లోకి తీసుకువెళ్ళాడు. తడిసిన తన షర్టు చూసుకున్నాడు. అర్థమైంది ఆమె తల నుండి రక్తం కారిందని. లీలగా గుర్తుకు వస్తున్న విషయాలను మననం చేసుకుంటూ కళ్ళు తెరిచింది రాధ.
చుట్టూ మంచాలు, నర్సుల హడావుడి, ఫినాయిల్ వాసన అది హాస్పిటల్ అని గుర్తు చేశాయి. లేవాలని ప్రయత్నించింది. కానీ కాలు దగ్గరేదో బరువుగా వ్రేలాడినట్లు అనిపించింది. కాలు నొప్పి స్ఫూర్తిగా స్పృహలోకి తెచ్చింది. ఒక వంక ఒళ్ళు నొప్పులు, మరో వంక ఆకలి బాధ. జాలిగా నర్సు వంక చూసి సైగ చేసింది. ఏం కావాలి? ఆకలిగా ఉంది సిస్టర్. గొంతు నూతిలో నుండి వచ్చినట్టుంది. తలూపుతూ వెళ్ళిపోయింది నర్సు. మరో పది నిమిషాల్లో పాలు తెచ్చింది. నోటి దగ్గర పెట్టుకోగానే డోకు వచ్చినంత పనయింది. సిస్టర్, నేను ఈ మగ్తో త్రాగలేను. మరి ఇక్కడ ఇవే ఉంటాయి. ఏదైనా గ్లాసు లేదా? గ్లాసులుండవు. మీ వాళ్ళు వచ్చాక గ్లాసు తెప్పించుకో. నర్సు మరో మాట కెదురు చూడకుండా వెళ్ళిపోయింది. రాధ కళ్ళలో గిర్రని నీరు తిరిగింది. ఏనాడో మరణించిన తల్లి జ్ఞాపకం చేసుకొని విలపించింది. చుట్టూ చూసింది. ప్రతి రోగి వద్ద ఎవరో ఒకరు ఉండి సపర్యలు చేస్తున్నారు. తనెంత దురదృష్టవంతురాలు! తన గురించి బాధపడేవారెవరు? మరుక్షణంలో మోహన్ తలుపుకు వచ్చాడు. బావ వస్తే బాగుండును అనుకుంది. బాధను మరిచిపోదామని రెండు కళ్ళు మూసుకుంది. కానీ ఆకలిదేవి పొందుకు నిద్రాదేవి రానని మొరాయించింది. అమ్మాయి అపరిచిత కంఠం విని కళ్ళు తెరిచింది. యాభై ఏళ్ల ముత్తైదువ ఒంగొని ఉంది. ఏమిటన్నట్లు చూసింది రాధ. ఆ పక్క బెడ్ మీద మా అమ్మాయి ఉంటుంది. మా దగ్గర గ్లాసు పాలు శుభ్రంగా ఉన్నాయి. తాగుతావా? పాపం నిన్నటి నుండి అలా పడి ఉన్నావు. రాధ వద్దన్నట్టు తలూపింది. మొహమాట పడకమ్మా, మీ అమ్మలాంటి దాన్ని నేను. వెళ్ళి గ్లాసుతో పాలు తెచ్చింది. రాధ మెడ క్రింద చెయ్యి పెట్టి కొంచెం పైకెత్తి పాలు త్రాగించింది. ఆకలిగా ఉందేమో పాలు చిటికలో తాగింది. అమ్మ వాళ్ళు రాలేదా? ఆమె ప్రశ్నతో తనలో అణిగిపోతున్న ఆవేదన పైకి వచ్చింది. అమ్మలేదు, చిన్నప్పుడే పోయింది. కణతల మీదుగా జారి తలను తడిపాయి కన్నీళ్లు. అయ్యో, తెలియక అడిగానమ్మా, ఏమీ అనుకోకు. ఏం చేస్తాం, నిన్ను చూసుకునే ప్రాప్తం ఆవిడకి లేదు. కళ్ళొత్తి వెళ్ళిపోయింది. సాయంత్రం రాఘవయ్య గారు, మోహన్ ఇద్దరూ వచ్చారు. రాధ తల నిమురుతూ కంటతడి పెట్టారు రాఘవయ్య గారు. నా పొరపాటు వల్లే ఇలా జరిగింది. అదృష్టవంతులం రాధ, పెద్ద దెబ్బ తగల్లేదు. అయినా ఇక్కడ నెల రోజులు ఉండాలి. నెల రోజులే భయంగా చూసింది. అదేమిటి రాధా, ప్రొద్దుటి నుండి ఆహారం ఏమీ తీసుకోలేదటగా? వాళ్ళ మొగ్గు చూస్తే సహించలేదు బాబా. పక్క వాళ్ళు పాలు ఇచ్చారు అంది నీరసంగా. మీరు కూర్చోండి నాన్న, నేను వెళ్ళి గ్లాసు తెస్తాను. మోహన్ బయటకు వెళ్ళిపోయాడు. రాఘవయ్య ప్రక్కవారితో పరిచయం చేసుకున్నారు. వారు తమ వారేనని దూరపు చుట్టరికం ఉన్నట్లు తెలుసుకున్నాడు. వెనుకటి బంధుత్వాలను గురించి ఇద్దరు పిచ్చాపాటా మాట్లాడుకున్నారు. విజిటర్స్ అందరూ బయటికి వెళ్ళిపోవాలని సూచించే సైరన్ మ్రోగింది. తల్లి లేని బిడ్డ, కాస్త కనిపెట్టి ఉండండి. రోజూ రావాలంటే నాకు తీరిక ఉండదు. ఆ సంగతి మీరు చెప్పాలా? మా అమ్మాయి కాలు గురించి రెండు నెలల నుండి ఇక్కడే ఉంటున్నాను. ఇంతకీ అమ్మాయికేమిటమ్మా? ఏం చెప్పమంటారు, లేక లేక పుట్టిన బిడ్డ. మా కర్మ, మేడ దిగుతూ పడిపోయింది. రెండు నెలల నుండి ఉంటున్నాం. కాలు కుదురుకోవటం లేదు. రేపు మళ్ళీ ఫోటో తీస్తారట. దిగులు పడకమ్మా, అదే తగ్గిపోతుంది. మీ నోటి చలువ భగవంతుడి దయవల్ల త్వరగా తగ్గితే మంచిది అన్నయ్య గారు. కళ్ళు ఒత్తుకుంది. అన్నగారు అన్న మాట రాఘవయ్య గారికి ఎంతో నచ్చింది. మీ పేరు, అమ్మాయి పేరు చెప్పనేలేదు. నన్ను విమలమ్మ అంటారు. అమ్మాయి పేరు మాలతి. ఈ అమ్మాయి పేరు?
అనూరాధ దీని తల్లి ఎంతో ఇష్టంతో పెట్టుకుంది. దాని ముద్దు ముచ్చట్లు చూడకుండానే పోయింది. ఎలాగో పెంచాను. ముందు ముందు ఏమి కానున్నదో దిగులుగా చూశాడు. తన భార్య ఇంత మొండిదేను అని అనుకున్నాడు. వస్తాను విమలమ్మ. వస్తాను రాధా, దిగులు పడకు. బావ రోజూ వస్తుంటాడు. సరే అన్నట్టు తలూపింది రాధ. మోహన్ గ్లాస్ తెచ్చి ఇచ్చాడు. తమ కాలేజీలో ఆడపిల్లలు వేసే వేషాలు, పడే అవస్థలు చెప్పి నవ్వించాడు. ఆడపిల్లలను అంత విమర్శనాత్మక దృష్టితో చూడకపోతేనేం అంది రాధ. ఈ మధ్య నీకు కోపం వస్తుంది రాధా. వాళ్ళు ఇతరులు చూడాలనే అలా తయారై వస్తారు రాధా. పో బావా అంది రాధ బావ మాటలకు సిగ్గుపడుతూ. పోతాను, కాలేజీ ప్రారంభమవుతుంది. వెళ్ళి బట్టలు పెట్టె తెచ్చుకుంటాను సరే అంటూ మోహన్ వెళ్ళిపోయాడు. నెల రోజుల్లో రాధ లేచి తిరగసాగింది. కొంచెం కుంటుతూ. ఈ నెల రోజుల్లో మాలతికి రాధకు బాగా స్నేహం కలిసింది. మాలతికి ఇంకా నయం పూర్తిగా నయం కాలేదు. ఎక్కువగా లేచేది కాదు. రాధ వెళ్ళి మాలతి దగ్గర కూర్చొని కబుర్లు చెప్పి నవ్విస్తుండేది. విమలమ్మ గారు ఇంటి నుండి తెచ్చిన ఆహారం ఇద్దరికీ సమంగా పెట్టేది. మాలతి రాధ మాట్లాడుకుంటున్నారు. ముగ్గురు డాక్టర్లు క్రొత్తగా అవతల ప్రక్కన చేర్చిన రోగిని చూడటానికి వచ్చారు. ఆ ముగ్గురులో ఒక ఆయన పొడవుగా, బలంగా, అందంగా ఉన్నాడు. చూపరులను ఇట్టే ఆకర్షించగలడు. రాధ అతన్ని చూపించి బాగున్నాడు కదూ అంది. ఊ మాట్లాడకు, తర్వాత చెప్తాను అతని సంగతి. డాక్టర్లంతా తమలో తాము ఏదో తర్కించుకుంటూ వెళ్ళిపోయారు. ఆయన మాకు చుట్టమవుతారు రాధా, బాగా ఉన్నవాళ్లే. వాళ్ళ నాన్న కులం లేని దాన్ని కట్టుకున్నాడు. ఆ మాటలు విని రాధ ఫక్కున నవ్వింది. కులం లేక ఎలా ఉంటారు మాలతి? ఏదో ఒక కులం అంటూ ఉంటుందిగా. అబ్బా, నీదంతా చోద్యం. వినుమరి, అత్తాకోడళ్లకు ఒక్క క్షణం పడదట. అంతే కావాలి. ఆమెకెంత గీరగా ఉండేదని. మాకు ఆడంబరాలు అతిశయాలు వద్దు. సంసారం చక్కదిద్దుకునే పిల్ల అయితే చాలు అనేది గొప్పగా. నిన్ను కూడా చూసి వెళ్ళిందేమిటి కర్మ? ఆ చూసింది లెద్దు. మా నాన్నగారికి ఇష్టం లేదు. వాళ్ళకి ఒక్కడే కొడుకు, మనకి ఒక్కతే కూతురు. ముచ్చట్లు తీరక చావాలి అన్నారు. ఏదో అందంగా ఉన్నాడని అమ్మ ఇష్టపడింది. మరింతకు నీ ఇష్టం ఏమిటో కొంటెగా నవ్వింది రాధ. పో కొంటెపిల్లవు అంటూ సిగ్గుపడింది మాలతి. అతని పేరేమిటి? ఎందుకో? మనిషి చాలా అందంగా ఠీవిగా ఉన్నాడు కదా. పేరు ఎలా ఉందోనని. మీ బావలా మాత్రం కాదులెద్దు. పేరు అందంగానే ఉంది. మధుకర్ అంది మాలతి. అందంగానే ఉంది మాలతి. మా బావంటే నీకు గిట్టదు ఎందుకని? చెప్పనా? చిలిపిగా నవ్వింది మాలతి. చెప్పు. కోపం రాదు కదా? కోపం ఎందుకు చెప్పు. వారి మాటలు పూర్తి కాకముందే మోహన్ వచ్చాడు. రాధ లేచి వచ్చి తన మంచం మీద కూర్చుంది. నొప్పి పూర్తిగా తగ్గినట్టుందే అమ్మాయి గారికి, గంతులు ఎక్కువయ్యాయి పలుకరించాడు మోహన్. ఇంకా పూర్తిగా తగ్గలేదు బావా, ఇంకో వారం రోజులు ఉండాలేమో. ఉషను బాలును చూడాలని ఉంది. ఒక నెలకే ఎన్నో రోజులైనట్లు ఉంది. మోహన్ నిట్టూర్చాడు. ఎంత బ్రతిమాలినా జానకమ్మ వాళ్ళను పంపలేదు. ఆ సంగతి చెబితే రాధ బాధపడుతుంది. ఈసారి ఇంటికి వెళితే వాళ్ళని తీసుకువస్తాను రాధా. పుస్తకాలు ఏమైనా కావాలా? ఠాగూరు వ్రాసిన నౌకాభంగం చదవాలనుంది బావా.
తెస్తాను. నువ్వేమీ దిగులు పెట్టుకోవద్దు. నీకు కావలసినవి నిస్సంకోచంగా చెప్పు. నువ్వలా జాలిగా చూస్తే నాకెలాగో ఉంటుంది. నాకేం దిగుల్లేదు అంది చిరునవ్వు పెదాల మీదకి తెచ్చుకుంటూ. తను తెచ్చిన పళ్ళు బల్లపై పెట్టి వెళ్ళిపోయాడు మోహన్. రాధ పళ్ళు జాగ్రత్త పెట్టి మాలతి దగ్గరికి వచ్చింది. రాధ, మీ బావ చాలా స్వార్థపరుడు అంది మాలతి. ఎప్పుడూ నా బావను ఆడిపోసుకోవటమేనా? బావంటే కోపం ఎందుకో చెప్తానన్నావు. నీవేమో బంగారపు బొమ్మలా ఉంటావు. మీ బావేమో నల్లగా పొట్టిగా ఉంటాడు. కాకి ముక్కుకు దొండపండులా. నీకు తగిన వాడికి ఇచ్చి చేయక తానే పెళ్లి చేసుకోవటం స్వార్థం కాదా? రాధ పకపకా నవ్వింది. ఇంతే కదా! కేవలం అందానికే ప్రాముఖ్యత ఇచ్చే తత్వం కాదు నాది. బాహ్య సౌందర్యం లేనంత మాత్రాన బావ స్వార్థపరుడు కాలేడు. అయినా ఈనాడు అనుకున్నది కాదిది. పుట్టినప్పుడే నిర్ణయింపబడింది అంది రాధ. ఏమో, నీ పక్కన అతన్ని ఊహించలేకపోతున్నాను. అయితే బంగారు తల్లి, నువ్వు మాత్రం మంచి అందగాడిని చూసి పెళ్లి చేసుకో. నీకున్న అందం ఉంటేనా అంది మాలతి నవ్వుతూ. ఏం చేసేదానివో మాలతి, మీ అమ్మగారు నిన్ను ఇంటికి తీసుకువెడతారట. నాకు దిగులుగా ఉంది. నాకేమో ఇక్కడ వాతావరణం చూస్తే దిగులుగా ఉంది. ఇంటికి వెళ్ళి అక్కడ జాగ్రత్తగా ఉంటాను. పోనీ ఒక పని చేస్తే ఏమిటది? నువ్వు మా ఇంటికి వచ్చేయరాదు, ఇద్దరం సరదాగా ఉండొచ్చు. అమ్మో, మీ ఇంటికా? వద్దు. అంత భయం ఎందుకు? ఈ బంగారు బొమ్మను ఎత్తుకుపోవటానికి మా ఇంటిలో అన్నయ్యలు లేరులే అంది మాలతి రాధ బుగ్గ గిల్లుతూ. చీ పోదు, అదేం కాదు. నీకు శ్రమ దేనికని? శ్రమ లేదు పాడు లేదు. నీకు మామయ్య పిల్లలన్నా ఉన్నారు. మా ఇంట్లో నాకెవ్వరూ లేరు. నా సంతోషం కోసం కొన్నాళ్ళు మా ఇంటిలో ఉండు. సరే, నీకు ఇష్టం లేకుంటే బలవంతం చేయను. అప్పుడే నిష్ఠూరమా? అలాగే వస్తాను. రేపు బావనడగాలి. అబ్బో, ఇప్పటి నుంటే ఆయన గారి ఆజ్ఞ కావాలి కాబోలు. ఇంత భక్తి పనికిరాదమ్మాయి కళ్ళు చికిలించింది. నీ మొహం. మాలతి తండ్రి రావటంతో సంభాషణ ఆగిపోయింది. రాధ మాలతి ఇల్లు చూసి ఆశ్చర్యపోయింది. సినిమాలో చూసింది అలాంటి ఇల్లు. రెండంతస్తుల భవనం, చుట్టూ పూదోట, ఇంటి ముందు చక్కని ఫౌంటైన్. పరిసరాలను పరికిస్తూ అక్కడే నిలబడిపోయింది రాధ. రా రాధ, అక్కడ ఆగిపోయాం తల్లి ఆసరాతో లోపలికెళ్ళిన మాలతి పిలిచింది. రాధ పరధ్యాస వదిలించుకొని వచ్చి మాలతిని చేరింది. పదిహేను రోజులు నిమిషాల్లా గడిపింది రాధ మాలతి ఇంట్లో. కారులో ఇద్దరు హాస్పిటల్కి వెళ్ళి ఎక్స్రే ఫోటో తీయించుకొని వచ్చారు. మూడవ రోజు మాలతి తండ్రి విచారంగా వచ్చాడు. మాలతికి కుంటితనం పోదట విమల, ఎముక ప్రక్కకు జరిగిందట. అంతా దాని కర్మ. మాలతి వలవలా ఏడ్చింది. ఊరుకో తల్లి, నీకేం కావాలన్నా తెచ్చి ఇస్తాను. భగవన్ నిర్ణయం, ఏం చేస్తాం తండ్రి ఊరడించాడు. అన్నీ ఉండి అనుభవిస్తూ ఉంటే తనను మర్చిపోతామని భయం కాబోలు భగవంతునికి. ఏదో వెలితిని కలగజేస్తాడు అంది రాధ. రాధ వడిలో తలదూర్చి విలపించింది మాలతి. ఊరుకో మాలతి, అనురాగాన్నంతా నీకే పంచి ఇచ్చే తల్లిదండ్రులు ఉన్నారు. అంతులేని ఐశ్వర్యం ఉంది, ఎందుకు బాధ అంటూ ఓదార్చింది. విషయం విన్న మోహన్ మొదటిసారిగా మాలతిని పలకరించి ధైర్యం చెప్పాడు.
రాధను చూడటానికి రోజూ వచ్చేవాడు. మాలతి తండ్రి నారాయణమూర్తి కూడా మోహన్తో ఆదరంగా మాట్లాడేవాడు. రాధకి పూర్తిగా నయం కాగానే తీసుకువెళ్ళాలని రాఘవయ్య వచ్చాడు. మాలతి కన్నీటితో రాధకు వీడ్కోలు ఇచ్చింది. రాధ, మీ బావధ్యాసలో పడి నన్ను మరిచిపోవుగా? ఆ మాట అడగవలసిందాన్ని నేను మాలతి. అమ్మగారి ఆప్యాయత, నాన్నగారి ఆదరణ, నీ ప్రేమ తేలిగ్గా మర్చిపోగలనా అంటున్న రాధ కంఠం పూడుకుపోయింది. మళ్ళీ తప్పక రావాలి రాధా. ఏమండి మోహన్ గారు, రాధను తీసుకువస్తారు కదూ? తప్పకుండా మోహన్ ఆదరంగా నవ్వాడు. నీవు అప్పుడప్పుడు రానాయన నారాయణమూర్తి మోహన్ని ఆహ్వానించాడు. నిజమేనండి, మా రాధ ఉత్తరం వచ్చినప్పుడల్లా రావాలి. పిచ్చిపిల్ల, నీకు రాయదేమిటి అంది విమలమ్మ. వస్తూనే ఉంటాంలేండి. అందరి వద్ద సెలవు తీసుకుని మోహన్ రూముకొచ్చారు. నేనలా వెళ్ళి వస్తాను, నువ్వు తయారుగా ఉండు రాధా. రాఘవయ్య బజారుకి వెళ్ళాడు. రాధ మౌనంగా కూర్చుంది. మోహన్ దగ్గరగా వచ్చి భుజంపై చెయ్యి వేశాడు. రాధ, మళ్ళీ ఎన్నాళ్లకో ఇలాంటి తరుణం. ఏమైనా మాట్లాడు. ఈ అపురూపమైన క్షణాలు వృధా చెయ్యకు. రెండో చేత్తో చుబుకం పట్టి పైకి ఎత్తాడు. రాధ కళ్ళు నిండు కుండల్లా ఉన్నాయి. కన్నీరెందుకు రాధా? ఆమెను గట్టిగా హృదయానికి హత్తుకున్నాడు. మీకు దూరంగా ఉండాలంటే భయంగా ఉంది. ఇంకెన్నాళ్ళు భరించక తప్పదు. ఫస్ట్ టర్మ్ హాలిడేస్ ఎన్నాళ్ళో లేవు కదా. నిన్ను చూడకుండా నేను ఉండలేను. ఏమో బావా, నాకన్నీ పీడకలలే వస్తున్నాయి. మీరు నాకు దూరమవుతారేమోనని భయంగా ఉంది. అలాంటి ఆలోచనలు మనసులోకి రానివ్వకు. మృత్యువు తప్ప మనల్ని ఎవ్వరూ వేరు చేయలేరు. నువ్వు చాలా పాపం మూటకట్టుకుంటావు అన్నాడు నవ్వుతూ. ఎందుకు అంది ఆందోళనగా. క్షణం క్షణం నీ అపురూప లావణ్యం నన్ను ఊరిస్తుంది అంటూ ఆవేశంగా పాలభాగం కళ్ళు ముద్దు పెట్టుకున్నాడు. బావా, నా సర్వస్వం ఏనాడో మీకు అంకితం చేశాను. దానిపై మీకు సర్వ హక్కులు ఉన్నాయి అంది మత్తుగా అతని గుండెలు కంటుకుపోతూ. నిజం అంటూ ఇంకా దగ్గరగా లాక్కున్నాడు. అతని శరీరం కోరికలతో మత్తెక్కింది. ఇంటి వాళ్ళు తలుపు తట్టి పిలవకపోతే తమ కోరికలు తీర్చుకునేవాడే. విసుక్కుంటూ వెళ్ళాడు. ప్రేమలు పెళ్లిళ్లు తర్వాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.